మండలం మా మనవడిని ఆశీర్వదించడానికి వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
మర్లకుంట గ్రామం కొప్పుల గోవిందరావు గారు వారి కుమారుడైనటువంటి కొప్పుల తిరుపతిరావు గారు ధర్మపత్ని తనూజ దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి శ్రీసాయి హర్షిత్ అన్నప్రాసన వేడుక కార్యక్రమం మర్లకుంట కొప్పుల గోవిందరావు స్వగ్రామంలో జరుగుతూ ఉన్నది. వారి ఇంటి వద్ద ఆ అబ్బాయి యొక్క అన్నప్రాసన మహోత్సవానికి విశేషంగా భక్తులందరూ కూడా, జనాలందరూ కూడా, బంధువులందరూ వచ్చి చక్కగా ఆశీర్వదించి కార్యక్రమం ఆ పిల్లాన్ని ఆశీర్వదించి వెళ్తూ ఉన్నారు. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః మనోవాంఛాఫలసిద్ధిరస్తు ఆయురారోగ్యాభివృద్ధిరస్తు.
మాయమ్మ వందనం. జనుకోని కూతుర జనని జానకిమ్మ,
జనకోని కూతుర జనని జానకిమ్మ,
దశరథ కోడలవై జగమేలే తల్లివై,
దశరథ కోడలివై జగమేలే తల్లివై.
అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ మా అంతర్యామి స్వామి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండా మాకు.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండ మాకు.
స్వామి వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి వెంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
వడ్డీ కాసుల వాడా ఓ సిరి సంపదలిచ్చేవాడా,
వడ్డీ కాసుల వాడా ఒయ సిరి సంపదలిచ్చేవాడా.
స్వామి వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి వెంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
మూడు నామాల వాడా ఓ ముక్కంటి ఈశ్వరుడు నీవే,
మూడు నామాల వాడా అయ్య ముక్కంటి ఈశ్వరుడు నీవే.
స్వామి వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి వెంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఓ ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఆ ఏడు కొండల పైన నీవు ఆ వెంచేసినావా స్వామి.
ఏడు కొండలపై నువ్వు ఏ చేసినావో స్వామి.
స్వామి వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద,
వడ్డీ కాసులవాడ
గోవింద గోవింద. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అయ్యా ఆడుకోవయ్యా అందాల నీ ఆటలాడుకోవయ్యా.
ఆడుకో హనుమయ్య ఆడుకోవయ్యా, అందాల నీ ఆటలాడుకోవయ్యా.
రామ లక్ష్మణులతోటి వాలి సుగ్రీవులతోటి రామ లక్ష్మణులతోటి వాలి సుగ్రీవులతోటి
ఆడుకోవయ్యా, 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 ఆడుకోవయ్యా.
ఆడుకో హనుమయ్యా ఆడుకో.
చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే.
మరుదు, కామని తల్లియట చక్కదనాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి, శోభానే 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 శోభానే. అందాల అమ్మ గోదమ్మ పరంజి బొమ్మ నీవమ్మ, అందాల అమ్మ గోదమ్మ పరంజి బొమ్మ నీవమ్మ, శృంగార స్వామి హృదయాన బంగారు సొగసు నీదమ్మ, శృంగార స్వామి హృదయాన బంగారు సొగసు నీదమ్మ, అందాల అమ్మ గోదమ్మ అపరంజి బొమ్మ నీవమ్మ, అందాల స్వామి అతడు ఆనురాగవల్లి నీవు, అందాల స్వామి అతడు ఆనురాగవల్లి నీవు, నీ ప్రేమ కురిసి మురిసి నిన్ను ముదమార పొందినాడు, నీ ప్రేమ కురిసి మురిసి నిన్ను ముదమార పొందినాడు, అందాల అమ్మ గో అపరంజి బొమ్మ నీవమ్మ, అందాల అమ్మ గోదమ్మ. మల్లెలు ముల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మల్లెలు ముల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు, నల్లని వాని.
నప్పును ఎనుచు పలుకుచు మురసే ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూచుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు ముల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. చందనము.
ఆషాఢ బ్రహ్మ
అడవిలోన జారుడు బండలు రాశాడా బ్రహ్మ.
ఆషాఢ అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం.
అమ్మి వందనం మాయమ్మ వందనం.
జనుకోని కూతుర జనని జానకిమ్మ,
జనకోని కూతురా జనని జానకమ్మ.
దశరథ కోటలవై జగమేలే తల్లివై,
దశరథ కోడలివై జగమేలే తల్లివై.
అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం.
అమ్మి వందనం మాయమ్మ వందనం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ మా అంతర్యామి స్వామి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండా మాకు.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండ మాకు.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
వడ్డీ కాసుల వాడా ఓ సిరి సంపదలిచ్చేవాడా,
వడ్డీ కాసులవాడా వయ సిరి సంపదలిచ్చేవాడా.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
మూడు నామాల వాడా ఓ ముక్కంటి ఈశ్వరుడు నీవే.
మూడు నామాల వాడా అయ్య ముక్కంటి ఈశ్వరుడు నీవే.
స్వామి వెంకన్న.
స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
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 స్వామి వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఓ ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఆ ఏడు కొండల పైన నీవు ఆ వెంచేసినావా స్వామి.
ఏడు కొండలపై నువ్వు ఏ చేసినావో స్వామి.
స్వామి వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద,
వడ్డీ కాసులవాడ
గోవింద గోవింద. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఆడుకోవయ్యా అందాల నీ ఆటలాడుకోవయ్యా.
ఆడుకో హనుమయ్యా ఆడుకోవయ్యా అందాల నీ ఆటలాడుకోవయ్యా.
రామ లక్ష్మణులతోటి వాలి సుగ్రీవులతోటి రామ లక్ష్మణులతోటి
ఆడుకోవయ్యా, ఆడుకోవయ్యా, ఆడుకోవయ్యా.
వాలి అమ్మ వందనం సీతమ్మ వందనం తల్లి వందనం మాయమ్మ వందనం. జనుకోని కూతుర జనని జానకమ్మ.
జనకోని కూతురా జనని జానకమ్మ.
కమ్మ.
దశరథ కోటలవై జగమేలే తల్లివై.
దశరథ కోడలివై జగమేలే తల్లివై.
అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం.
హమ్మి వందనం మాయమ్మ వందనం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ మా అంతర్యామి స్వామి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండా మాకు.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండ మాకు.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
వడ్డీ కాసుల వాడా ఓ సిరి సంపదలిచ్చేవాడా.
వడ్డీ కాసులవాడా వయ సిరి సంపదలిచ్చేవాడా.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
మూడు నామాల వాడా ఓ ముక్కంటి ఈశ్వరుడు నీవే.
మూడు నామాల వాడా అయ్య ముక్కంటి ఈశ్వరుడు నీవే.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్య పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఓ ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఆ ఏడు కొండల పైన నీవు ఆ వెంచేసినావా స్వామి.
ఏడు కొండలపై నువ్వు ఏ చేస్తున్నావో స్వామి.
ఏడు కొండల పైన నీవేంచేసినావా స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద,
వడ్డీ కాసులవాడ
గోవింద గోవింద.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఆడుకోవయ్యా అందాల నీ ఆటలాడుకోవయ్యా.
ఆడుకో హనుమయ్య ఆడుకోవయ్యా, అందాల నీ ఆటలాడుకోవయ్యా.
రామ లక్ష్మణులతోటి
ఆడుకోవయ్యా,
వాలి సుగ్రీవులతోటి.
మర్లకుంట గ్రామం కొప్పుల గోవిందరావు గారు వారి కుమారుడైనటువంటి కొప్పుల తిరుపతిరావు గారు ధర్మపత్ని తనూజ దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి శ్రీసాయి హర్షిత్ అన్నప్రాసన వేడుక కార్యక్రమం మర్లకుంట కొప్పుల గోవిందరావు స్వగ్రామంలో జరుగుతూ ఉన్నది. వారి ఇంటి వద్ద ఆ అబ్బాయి యొక్క అన్నప్రాసన మహోత్సవానికి విశేషంగా భక్తులందరూ కూడా, జనాలందరూ కూడా, బంధువులందరూ వచ్చి చక్కగా ఆశీర్వదించి కార్యక్రమం ఆ పిల్లాన్ని ఆశీర్వదించి వెళ్తూ ఉన్నారు. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు.
పావనమాయన అయోధ్య,
పావనమాయను అయోధ్య.
రామ రఘురామ దయసేయవయ్య కిసికిందకో.
రామ శ్రీరామ దయచేయవయ్య కిష్కింధకు.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ.
మా మనవడిని ఆశీర్వదించడానికి వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
కుంట గ్రామం కొప్పుల గోవిందరావు గారు వారి కుమారుడైనటువంటి కొప్పుల తిరుపతిరావు గారు ధర్మపత్ని తనూజ దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి శ్రీసాయి హర్షిత్ అన్నప్రాసన వేడుక కార్యక్రమం మర్లకుంట కొప్పుల గోవిందరావు స్వగ్రామంలో జరుగుతున్నది. వారి ఇంటి వద్ద ఆ అబ్బాయి యొక్క అన్నప్రాసన మహోత్సవానికి విశేషంగా భక్తులందరూ కూడా, జనాలందరూ కూడా, బంధువులందరూ వచ్చి చక్కగా ఆశీర్వదించి కార్యక్రమం ఆ పిల్లాన్ని ఆశీర్వదించి వెళ్తూ ఉన్నారు.